Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ 2 నెలల మధ్యకాలంలో వరుసగా 3 పథకాల ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. ఏ పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతుంది, ఎవరెవరికి ఒక డబ్బులు పడతాయి, ఏ పథకాల ద్వారా వస్తున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా వీడియోలో అయితే క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2 కొత్త పథకాలను అయితే తీసుకొచ్చిందండి. మహిళలు, డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఏ పథకాలు తీసుకొస్తుందని చెప్తాను. దానికన్నా ముందు ఆడబిడ్డ నిధి పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటుందండి. ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఆ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అవి కూడా చెప్తానండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు పర్టికులర్గా వీరిని ఆర్థికంగా బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ఇప్పటికే చాలా వరకు అమలు చేసిందండి. ఇందులోనే భాగంగా కూటమి ప్రభుత్వం సూపర్ 6 అయితే తీసుకొచ్చిందండి. సూపర్ 6లో ప్రధానంగా కొన్ని ముఖ్యమైన మంచి పథకాలు అయితే ఉన్నాయండి. అందులో ఇది ఒకటండి, ఆడబిడ్డ నిధి పథకం ఒకటండి. సో ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 అయితే జమ చేయబోతుందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి మాత్రమే ఇస్తుందండి. ఇక్కడ ఓసీలు, అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి అప్లై చేసుకోవడానికి అయితే ఇక్కడ అవకాశం అయితే లేదు. వారికి ఇండివిజువల్గా ఒక స్కీమ్ అయితే తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వెయిట్ చేయాలి. ఒకవేళ కనుక అప్లికేషన్ ప్రాసెస్ టైంలో వారికి కూడా అవకాశం ఇస్తే కనుక వారికి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ప్రజెంట్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఆ పనులు అయితే వాళ్ళు అయితే ఉన్నారండి. త్వరలో మార్గదర్శకాలన్నీ కూడా రాబోతున్నాయి. ఆ మార్గదర్శకాల ప్రకారమే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ ఏ మార్గదర్శకాలు తీసుకొస్తారు అనేది సో ఫాస్ట్గా మనం తెలుసుకుందామండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది పర్టికులర్గా కుటుంబానికి ఒక్కరికి సంబంధించి అయితే ఇస్తున్నారండి. అంటే ఒక రేషన్ కార్డులో ఎవరైతే రేషన్ కార్డు హెడ్ ఉంటారో మహిళ, వారు అప్లై చేసుకోవచ్చు. వారు కాకుండా వాళ్ళ కూతుర్లు కూడా ఉంటే కనుక, ఏజ్ అనేది 18 సంవత్సరాలు దాటి ఉంటే కనుక వారి పేరు మీద కూడా అప్లై చేయించుకోవచ్చండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది. సో ఒక్కరికైతే ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఈ పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో ఒకసారి తెలుసుకుందామండి. ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ దగ్గర వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. దీంతోపాటు ఆధార్ కార్డు అనేది ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకున్నా పర్లేదు, లేదా ఎన్పిసిఐ లింక్ అనేది మీ ఓల్డ్ బ్యాంక్ అకౌంట్కు చేసుకున్నా పర్లేదు. మొత్తం మీద ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంక్ అకౌంట్కి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఆ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మీకైతే డబ్బులు అయితే రావండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత caste, income, date of birth certificates అనేవి ఈ సంవత్సరం సంబంధించి అయితే అప్లై చేసుకోండి. ఒకవేళ కనుక ఈ సంవత్సరం సంబంధించి లేకపోతే సో ఒక 2-3 సంవత్సరాలు ఉన్నా పర్లేదు. అంతేగాని 3 సంవత్సరాలు దాటేసి 4 సంవత్సరాలు ఇంకా పాతి పెడతానంటే కుదరదండి, మీకైతే స్కీమ్ అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి.
ఇక ఫర్దర్గా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే సరిపోద్దండి. సో మెయిన్లీ ఏంటంటే అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఇస్తారు. ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి మీరైతే అప్లికేషన్ రాసేసి ఇచ్చేసినట్లయితే కనుక సక్సెస్ఫుల్గా అప్లై చేసినట్లయితే అవుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ అనేది త్వరలో స్టార్ట్ అవుతుందండి. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మార్గదర్శకాలు రిలీజ్ చేసిన వెంటనే కూడా అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి కూడా మనకి ఈ డేట్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ డేట్లో మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ప్రకటిస్తారు. సో త్రూ మనం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు అందరూ కూడా. ఇక ఎవరైతే ఈ యొక్క aada bidda nidhi పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వారికి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వాలిడేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే చెక్ చేస్తారండి. ఈ వెరిఫికేషన్లో పర్టికులర్గా 6 స్టెప్ వెరిఫికేషన్ కాబట్టి 6 ఉంటాయండి. 6 కూడా చాలా వరకు ప్రైమరీగా చెక్ చేస్తారు. ముందుగా చూసుకుంటే కనుక రేషన్ కార్డులో, వైట్ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వాళ్ళు ఏమేమి పనులు చేస్తున్నారని చెప్పేసి చెక్ చేసుకుంటారండి. అదేవిధంగా వారి కుటుంబం మొత్తం యాన్యువల్ ఇన్కమ్ కూడా 3 లక్షల లోపు ఉండాలి. ఆ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఎంప్లాయీ ఉన్నారా, ప్రభుత్వ పెన్షనర్స్ ఉన్నారా అని చెక్ చేస్తారు. వెహికల్స్ ఏమైనా కొనుగోలు చేశారా, 4 వీలర్ వెహికల్ ఏమైనా ఉందా అని చెప్పేసి చెక్ చేస్తారు. ఇక దీని తర్వాత ఎవరైనా కనుక ఆ కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఫైల్ చేసినట్టు కానీ హిస్టరీ ఏమైనా ఉందా, లాస్ట్ 2 years వరకు చెక్ చేయడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా ఆన్లైన్లో చెక్ చేస్తారు. సో ఎవరైనా కనుక ఇలా మిస్టేక్స్లో ఉంటే కనుక కంపల్సరీ ఆ మిస్టేక్స్ ప్రకారం వారికి అయితే ఈ స్కీమ్ అయితే ఎలిజిబిలిటీ కాదండి. వారికి ఆ కుటుంబానికి ఆ రేషన్ కార్డుకి సంబంధించి అయితే రాదండి. కాబట్టి ముందుగా ఎలాంటివి ఏమైనా ఉంటే కనుక ఆ రేషన్ కార్డులోంచి స్ప్లిట్ చేసేయండి ఆ వ్యక్తిని. అప్పుడు మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే స్కీము అప్లై అవుతుందండి. ఇక ఫర్దర్గా ఈ స్కీమ్లో 6 స్టెప్ వాలిడేషన్లో వ్యవసాయ భూమి అనేది 2.5 ఎకరాల మాగాని 10 ఎకరాల మెట్ట ఉన్నవారికి అర్హత ఉంటుంది. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక సిటీలో కానీ అర్బన్లో కానీ విలేజ్ లెవెల్లో కానీ ఎక్కడన్నా కానివ్వండి, సో సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఆ ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటేసి ఉంటే కనుక వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి మీకు రావండి, గుర్తుపెట్టుకోండి. అది మీరు అర్బన్లో కావచ్చు, రూరల్లో కావచ్చు, ఏ ఏ ప్రాంతాల్లో మీకు రెసిడెన్షియల్ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా ఇది కన్సిడర్ చేస్తారండి. ల్యాండ్ ఉన్నా సొంత ఇల్లు ఉన్నా కూడా కన్సిడర్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ప్రైమరీగా చెక్ చేస్తారు. తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అండి, కరెంటు బిల్లు యూసేజ్ అనేది ఇప్పుడు ఎక్కువ చెక్ చేస్తుంది ప్రభుత్వం. ప్రతి సంక్షేమ పథకం ఇచ్చేటప్పుడు కంపల్సరీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ఎంత ఉంది అనేది చెక్ చేస్తున్నారు. కంపల్సరీ మీకు ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్లు దాటేసి వాడద్దు. ప్రభుత్వం యావరేజ్ తీసుకుంటుందండి. యావరేజ్ అంటే 300 యూనిట్లు దాటేసి మీరు వాడుతున్నారు అనుకోండి, ఒక 6 నెలలు ఒక సంవత్సరం వాడారు అనుకోండి, యావరేజ్ని ఈజీగా దాటద్దని. అలా యావరేజ్ దాటిందనుకోండి తప్పకుండా మీకైతే ఈ స్కీమ్ అయితే రాదండి. మళ్ళీ అది క్లియర్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఎలక్ట్రిసిటీ ఆఫీస్కి వెళ్ళి. అప్పుడు దాకా ఈ స్కీమ్ అయితే మీకు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం తప్పకుండా ఇవి చెక్ చేస్తుందండి. ఇక దీని తర్వాత పర్టికులర్గా 6 స్టెప్ వాలిడేషన్లో ఇంకేముంటాయంటే ఫర్దర్గా ఇవన్నీ కూడా మెయిన్లీ చెక్ చేస్తారండి ప్రైమరీగా. సో బ్యాక్గ్రౌండ్లో ఇంకా ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవన్నీ కూడా రెక్టిఫై చేసి అన్నీ కూడా సాల్వ్ చేసుకోమని చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని తిరిగి పంపిస్తారండి. సో మళ్ళీ మీరు అన్నీ సాల్వ్ చేసుకోగలిగితే అప్లై చేస్తారు, లేదంటే కనుక అప్లై చేయరండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత రెండు లిస్టులు అనేది విడుదలవుతాయండి. ఒకటి అర్హత కలిగిన వాళ్ళు, ఇంకోటి అనర్హతలో ఉన్నవారి. ఎవరైతే అర్హతలో ఉంటారో వారందరికీ స్కీమ్ వస్తుంది, డబ్బులు వస్తాయి. అనర్హతలో ఉన్నవారికి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి, అన్నీ కూడా క్లియర్ చేయించుకుంటే మళ్ళీ రీఅప్లై చేస్తారు. సో తర్వాత రాని వాళ్ళందరికీ కూడా గ్రీవెన్సెస్ కూడా రైట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. సో ఈ వీటిల్లో ఏటిల్లో కూడా లేకుండా మీరు ఉండాలంటే ముందుగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ రూల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా కూడా మీరైతే పాటించండి. యాజ్ it is ప్రభుత్వం తెచ్చేటువంటి రూల్స్ కూడా లీస్ట్ రూల్స్ ఇవేనండి, ఇవే తీసుకొస్తుంది. చాలా వరకు ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటికి కూడా ఇవే రూల్స్ అయితే వర్తిస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత ఇంకో రెండు స్కీమ్స్ అయితే తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. దీపావళి కన్నా ముందు 10 రోజుల ముందే రిలీజ్ చేస్తామని చెప్పారు. ఎన్టీఆర్ విద్యా లక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఈ రెండు పథకాల ద్వారా కూడా డ్వాక్రా మహిళలు 3 లక్షల వరకు కూడా లోన్ అయితే పొందొచ్చు. ఈ లోన్ అనేది 25 పైసల పైన ఇంట్రెస్ట్, అంటే పావలా ఇంట్రెస్ట్ పైన ఇస్తున్నారు. అంటే 4% ఇంట్రెస్ట్ రేట్ అనేది పడుతుందండి. ఒక్కరికి డ్వాక్రా మహిళకి 2 లక్షలు అయితే వస్తుందండి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ద్వారా. అదే డ్వాక్రా మహిళకి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారా 1,00,000 రూపాయల లోన్ అనేది వస్తుందండి. ఏ విధంగా వస్తుందో ఒకసారి చూద్దామండి. డ్వాక్రా మహిళకి అసలు అర్హతలు ఏంటంటే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి సో మినిమం 6 మంత్స్ అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. గ్రూప్లో డ్వాక్రా గ్రూప్లో ఉంటారు కదండి డ్వాక్రా మహిళలు, 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా ఆ గ్రూప్ అనేది యాక్టివ్గా లోన్ తీసుకుంటూ కడుతూ ఉండాలి, లోన్ తీసుకుంటూ ఉండాలి, కడుతూ ఉండాలి, రన్ అవుతూ ఉండాలి ఆ గ్రూప్ అనేది. అలాంటి వారికి అయితే వస్తుంది. ఇక ఎన్టీఆర్ విద్యా లక్ష్మి పథకం అనేది ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో వారు విద్యా ఖర్చుల నిమిత్తం 1,00,000 రూపాయలు అనేది ఒకరికి సంబంధించి అయితే లోన్ అయితే వస్తుందండి. ఇది 10,000 నుంచి 1,00,000 రూపాయలు ఇస్తారు. మీకు ఎంత కావాలంటే అంత మీరు తీసుకోవచ్చు. సో మీ చాయిస్ అది. అదేవిధంగా గరిష్టంగా ఇద్దరు పిల్లలకైతే మీరు అప్లై చేసుకోవచ్చండి. అంటే ఇద్దరు పిల్లలు అంటే 2 లక్షల వరకు పొందొచ్చండి. అది కూడా మీరు లోన్ అప్లై చేసిన 48 గంటల్లో 2 రోజుల వ్యవధిలోనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా ఈ యొక్క డబ్బులు అనేది మీరైతే విద్యా ఖర్చుల నిమిత్తం వాడాలండి. ఫీజు కట్టుకోవడం కానీ, బుక్స్ కొనుక్కోవడం కానీ, కంప్యూటర్లు కొనుక్కోవడం కానీ, విద్యకి సంబంధించి ఏ విధంగా వాడతారో మీ ఇష్టం. ఆ వాడినటువంటి రసీదులు ఏవైతే ఉంటాయో రిసిప్ట్లు అవి సబ్మిట్ చేయాలి. దీంతోపాటు మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account, ఈ 4 అప్లికేషన్ అనేది మీ డ్వాక్రా సంబంధించిన అధికారులు ఇస్తారు. అప్లికేషన్ రాసేసి మీరైతే తంబు వేసినట్లయితే కనుక ఈ లోన్స్ అనేవి మీకు యాక్టివ్ అవుతాయి, మీకైతే డబ్బులు కూడా శాంక్షన్ అవుతాయి. 2 రోజుల్లోనే మీ అకౌంట్లో అయితే 2 లక్షలు అయితే మీరు పొందొచ్చండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి చూసుకున్న ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఆడపిల్లలు ఉంటారో, ఆడపిల్లలు కలిగి ఉంటారో ఎవరైతే వారు వారి పెళ్లి సమయంలో వారికైతే 1,00,000 రూపాయలు అనేది ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా పొందొచ్చండి. మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసుకోవడానికి పెళ్ళి అవుతున్నప్పుడు పెళ్లి శుభలేఖ, అదేవిధంగా ఆ పెళ్లిలో దేనికోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారని చెప్పేసి ఆ రిసిప్ట్ తప్పకుండా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా జత చేసి నేను చెప్పినటువంటి Aadhaar card, ration card, PAN card, bank account ఇవన్నీ కూడా సబ్మిట్ చేసినట్లే మీకు 1,00,000 రూపాయలు అనేది పొందొచ్చు. ఎవరండి డ్వాక్రా గ్రూప్లో ఉంటూ డ్వాక్రా మహిళలు పిల్లలు ఆడపిల్లలు ఉంటారో వారి పెళ్లి టైంలో ఈ 1,00,000 రూపాయలు అనేది వస్తుందండి. మగపిల్లలు కలిగి ఉండి వారికి పెళ్ళి అవుతున్న టైంలో ఈ స్కీమ్ అనేది రాదండి. ఓన్లీ ఆడపిల్లలకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. డ్వాక్రా మహిళ పిల్లలు ఆడపిల్లలు మాత్రమే. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక దీని తర్వాత ఈ లోన్ అనేది తీసుకోవచ్చండి. రెండు పథకాలు కూడా సిమిలర్గానే ఉంటాయండి. రెండు పథకాలు సేమ్ రూల్స్ సేమ్ అండి, అన్నీ సేమ్గానే ఉంటాయి ఈ యొక్క పథకాలకు సంబంధించి. అదేవిధంగా లోను మీరు తిరిగి కట్టేటప్పుడు కూడా మీరు 4 సంవత్సరాల్లో కట్టొచ్చండి. లోన్ని 4 సంవత్సరాల దాకా పెట్టుకోవచ్చు, లేదా 2 సంవత్సరాలు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. 48 ఈఎంఐల వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ 3 లక్షలకు సంబంధించి మీకైతే పావలా ఇంట్రెస్ట్ మీద 25 పైసల మీదే ఈ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ విధంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే దీపావళి కన్నా ఒక 10 రోజుల ముందే తీసుకురాబోతుంది. ఈ పథకాల ద్వారా డబ్బులు అనేది పొందొచ్చండి డ్వాక్రా మహిళలు. ఈ 3 పథకాలే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే 2025 సంవత్సరం సంబంధించి అయితే ప్రజెంట్ డ్వాక్రా మహిళకు సంబంధించి అయితే తీసుకొస్తుంది. దీని తర్వాత ఫర్దర్గా చాలా స్కీమ్స్ ఉన్నాయి డ్వాక్రా మహిళకు సంబంధించి. నేనైతే డెడికేట్ ఇంకో వీడియోలు అయితే చేసి చెప్తానండి. సో ఈ వీడియో అయితే ఇప్పటికి లెంత్ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ప్రభుత్వం నుంచి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.